Say no to. Say yes to. Say yes to.
అదే అదే.
Say yes to.
ఇప్పుడు పంపుతున్నావు.
Say no to. Say yes to.
చెప్పలేమ్మా.
Drugs వద్దు. డ్రగ్స్ వద్దు. డ్రగ్స్ వద్దు.
అంతర్జాతీయ డ్రగ్ నిర్మూలన దినోత్సవం 26 జూన్ సందర్భంగా మా పాఠశాల జెడ్పిహెచ్ఎస్ కోనసముందర్ నుండి అవగాహన ర్యాలీ గ్రామంలో నిర్వహించినాము. గ్రామ పంచాయతీ ప్రధాన కూడలి వద్ద మానవహారం ఏర్పాటు చేసి డ్రగ్స్ నిర్మూలనకు సంబంధించినటువంటి స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. మా ఉపాధ్యాయులందరూ విద్యార్థులతో సహా ఇట్టి కార్యక్రమంలో విజయవంతంగా పాల్గొన్నాము. ధన్యవాదాలు.